Ycp ప్రభుత్వం సంక్షేమాన్ని సంక్షోభంలోకి నెట్టిందని తెలుగుదేశం పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ ఆరోపించారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రచారం కోసం తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రచార రథాన్ని శ్రావణ్ కుమార్ ఆవిష్కరించారు. Tdp జిల్లా కార్యాలయంలో బుధవారం జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రావణ్ కుమార్ తో పాటు నసీర్ అహ్మద్ మాట్లాడారు. వైసీపీ అసత్య ప్రచారాలకి ధీటుగా Tdp దూసుకుపోతుందని, తమ ప్రభుత్వం అమలు చేసిన పథకాలను వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తుంగలో తొక్కిందని చెప్పారు. తూర్పు నియోజకవర్గంలో తమ పార్టీని గెలిపించి బాబుకి బహుమతిగా ఇస్తామని అన్నారు.
మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
మమేకమయ్యేందుకు మీలో ఒకటిగా, మీ ఇంటి బిడ్డగా మీ మొహమ్మద్ నసీర్ ఇన్ఛార్జ్ తెలుగుదేశం సేవకుడిగా Guntur తూర్పు నియోజకవర్గ.
ప్రతి ఒక్కరు కూడా పిడికిలి బిగించి తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం, కదిలిన తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం.
తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి గారు గౌరవనీయులు మహమ్మద్ నసీర్ అహ్మద్ గారు ఈ రోజున భవిష్యత్ గ్యారంటీ బాబు షూరిటీ సంబంధించిన ప్రచార రథాన్ని మరియు ఇది ప్రతి డివిజన్లోనూ తిరిగి ఓటర్ ఎన్రోల్మెంట్ కానీ బాబు షూరిటీ ప్రోగ్రాం కానీ చేయటానికి, అది కాకుండా తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చినప్పుడు ఏ పథకాలు అమల్లోకి వస్తాయి అనే అంశాలని ప్రచారం చేస్తూ ఉంటుంది. ప్రతిరోజు నగరం అంతా పర్యటన జరుగుతుంది. ప్రతి డివిజన్కి సమయం కేటాయిస్తారు. దాంతోపాటు ఆ డివిజన్ కార్యకర్తలు, నాయకులు కూడా అక్కడ సమావేశం అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. చాలామందిలో ఒక అపోహ ఉంది, వైసీపీ పార్టీ దుర్మార్గమైన ప్రచారం చేస్తూ ఉంది, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తే అనేక సంక్షేమ పథకాలు ఆగిపోతాయని. అది వాస్తవం కాదు. ఎందుకంటే సంక్షేమానికి care of address Telugu Desam party. అన్న నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన అనేక పథకాలు చంద్రబాబు నాయుడు గారు మరింత మెరుగుదిద్ది దాదాపు నూట ముప్పై తొమ్మిది సంక్షేమ పథకాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో అమలు చేసి పేదలను ఆదుకున్న సంఘటన మనం అందరం కూడా గుర్తు చేసుకుంటున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, వైసీపీ నాయకత్వం ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు నూట ఇరవై పథకాలన్నింటినీ రద్దు చేశాడు. కొన్నింటిని పాక్షికంగా అమలు చేస్తూ ఉన్నాడు. అమలు చేస్తూ అసత్య ప్రచారం చేస్తూ ఉన్నాడు. అతని యొక్క మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం అమలు అయిపోయినాయి అని, ఎక్కడ అమలైనాయి అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ అసత్య ప్రచారాన్ని ప్రజలు నమ్మొద్దు. ఎందుకంటే ఈ రోజున అనేక సంక్షేమ పథకాలు, ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో మైనార్టీ మైనార్టీ ఓటర్లు కానీ మైనార్టీ జనాభా కానీ ఎక్కువగా ఉన్నారు. నేను ప్రత్యక్షంగా అడుగుతున్నాను ఈ సభ, ఈ మీడియా ద్వారా, చంద్రన్న బీమా ఏమైంది? దుల్హన్ పథకం ఏమైంది? రంజాన్ తోఫా ఈరోజు కొనసాగుతుందా? ఎందుకు ఎత్తేశారు? మసీదులకి మరమ్మతుల కోసం రంజాన్ పండుగ సందర్భంగా ఇచ్చిన గ్రాంట్స్ అన్నీ ఏమైనాయి? ఇమాంలు మౌజములకి ఇచ్చిన గ్రాంట్స్ సక్రమంగా అమలు అవుతున్నాయా? అంతేకాదు, అనేక కబ్రస్థాన్లకి ప్రహరీ గోడలు నిర్మించడం, తర్వాత షాదీఖానాలు నిర్మించడం, ఇవన్నీ ఏమైనాయి? మైనార్టీ విద్యార్థిని విద్యార్థులకు విదేశీ విద్య ఎక్కడ ఉంది? ఇప్పుడు ఉన్న స్కాలర్షిప్లన్నీ రద్దు చేశారు. ఎన్టీఆర్ విద్యోన్నతి పేరు మీద మైనార్టీ విద్యార్థిని విద్యార్థులు చదువుకున్న వారు పోటీ పరీక్షలకి సిద్ధపడేదానికి స్టడీ సర్కిల్స్ ఏమైనాయి? ఇవన్నీ కూడా రద్దు అయిపోయినాయి. మళ్ళీ తిరిగి ఇవి పట్టాలెక్కాలంటే తిరిగి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి.
ప్రచార పిచ్చికి పరాకాష్ఠకు చేరినటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు సినిమా థియేటర్కి వెళ్ళినా, టీవీ ఆన్ చేసినా, న్యూస్ పేపర్ తీసినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిరోజు పుంకాలు పుంకాలుగా ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. చేయనటువంటి అభివృద్ధిని, ఇవ్వనటువంటి సంక్షేమాన్ని ప్రజలకు రుద్దేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. నిజంగా సంక్షేమానికి మారు పేరుగున్నటువంటి తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వంలో అధికారం చేపట్టి లోటు బడ్జెట్లో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆనాడు ఏ విధమైనటువంటి సంక్షేమం చంద్రబాబు నాయుడు గారు అందించారు, ఈరోజు సంక్షేమానికి మారు పేరు అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి ముఖ్యమంత్రి సంక్షేమాన్ని సంక్షోభంగా మార్చినటువంటి పరిస్థితులు వివరించడానికి, ముఖ్యంగా సామాన్య మధ్య తరగతి ప్రజలు నివసించేటువంటి Guntur తూర్పు నియోజకవర్గం ప్రాంతంలో ప్రజలకు వివరించాలని, అనేక మంది అవ్వాతాతలకు కేవలం కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో, పిల్లవాడికి ఉద్యోగం వచ్చిందనో, ఇండ్లు పెద్దదుందనో పెన్షన్లు తీసేసినటువంటి పరిస్థితులు కానీ, గత ప్రభుత్వంలో డెబ్బై శాతం పూర్తి చేసినటువంటి నంది వెలుగు బ్రిడ్జ్ గురించి కానీ, అలాగే మానవ సరోవరం గురించి కానీ, బీఆర్ స్టేడియం గురించి కానీ ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారో ప్రజలకు చెప్పడానికి ఈరోజు వారికి తెలియజేయాలన్న ఆలోచనతోనే ఈ ప్రచార రథాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరుడికి కూడా, ప్రతి ఒక్క తల్లికి కూడా అర్థమయ్యేటువంటి విధంగా ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అలాగే శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ముస్తఫా ఈ నగరానికి, తూర్పు నియోజకవర్గానికి ఏం పీకాడో చెప్పడానికే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది.